Audio Jungle. Audio Jungle.
కావచ్చు, అందరు కూడా ఒకటే అభ్యర్థన, ఆ, మనమందరం కూడా కొంత ఆ, ఒక పోలీ ప్రజలకు సేవ చేసే ఆ, ఒక పొజిషన్ ఉన్నాం కాబట్టి మరి అందరికి కూడా మెరుగైన సేవలు అందించాలంటే మన వైపు నుంచి కూడా కొంత ఆ, మనం నిబద్ధత ఉండాలి. ఇందాక మేడం గారు చెప్పినట్టు విఐపీస్ కూడా నేను అభ్యర్థిస్తున్నాను, ప్రజలకి, సామాన్య ప్రజానీకానికి మంచి దర్శనం ఇవ్వాలా అన్నదే మనందరి ధ్యేయం. సో దానికి అనుగుణంగా అన్ని శాఖలు, ఆ, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులందరూ కూడా ఆ, సహకరిస్తారని చెప్పేసి.
Okay
Navaratri ఉత్సవాలు చాలా ఘనంగా జరగబోతున్నాయి. ముఖ్యంగా లాస్ట్ టైంకి ఈసారికి పోలిస్తే లాస్ట్ టైం నుంచి దృష్టిలో పెట్టుకొని ఒక ఫీడ్బ్యాక్ రిపోర్ట్ తయారు చేసుకొని పోయిన సంవత్సరం ఎటువంటి షార్ట్ ఫాల్స్ ఉన్నాయన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఈరోజు ఏర్పాట్లని చాలా భారీ ఎత్తున చేస్తున్నాం. ముఖ్యంగా పోయినసారికి ఈసారికి పోలిస్తే హోల్డింగ్ ఏరియా అని అంతకుముందు ఏదైతే ఉందో ఈసారి అత్యాధునిక వసతులతో మరొక హోల్డింగ్ ఏరియాని మనం ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా కుమరపాలెం వైపున ఒక క్యూ లైన్ ఆల్మోస్ట్ అంత మునుపు ఉన్న దానికంటే కూడా ఈసారి డబల్ లెంత్లో క్యూ లైన్ ఏర్పాటు చేశాము. ఈసారి అన్నదాన సత్రం కూడా కొత్త అన్నదాన సత్రం వచ్చింది కాబట్టి అక్కడ కూడా మనకు చాలా వెసులుబాటు ఉంటుంది. తర్వాత ఈసారి ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఏదైతే ఉందో దీన్ని పోయినసారి మనము ఫస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ టైం దీన్ని ఆపరేషనలైజ్ చేసాం. అంతకుముందు కూడా ఊరికే నామకే వాస్తు ఒక కంట్రోల్ రూమ్ ఉండేది. అయితే పోయినసారి అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని శాఖల సమన్వయంతో ప్రతి ఒక్క ప్రతినిధి కూడా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్స్ ప్రతి ప్రతినిధి కూడా ఈ ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఉన్నట్టు ఎటువంటి సమన్వయ లోపం లేకుండా లాస్ట్ టైం చేశాము. అది ఈసారి ఇంకా బాగా పోయినసారి రెండు మూడు డిపార్ట్మెంట్స్ మిస్ అయినాయి. ఈసారి కొంత వారిని కూడా కలుపుకొని మా భక్తులకి అన్ని సేవలు అందించడానికి సమాయత్తం అవుతున్నాము. అదేవిధంగా ఈసారి టెక్నాలజీ పరంగా మీకు అందరూ తెలుసు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లాస్ట్ వన్ ఇయర్లో పోయిన సంవత్సరం ఈ రోజు నాటికి అంటే పోయిన దసరాకి మన దగ్గర మూడు డ్రోన్లు ఉంటే ఈసారి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఫిలాంథ్రపిస్టులు, విజయవాడ నగరవాసుల యొక్క సహకారంతో ఈరోజు నలభై రెండు డ్రోన్స్ మనం సమకూర్చుకున్నాం. అంత మునుపు మనకి రెండు వేల కెమెరాలు ఉండేవి మొత్తం ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో. ఈసారి దానికి అదనంగా పదివేల కెమెరాస్ మనం పెంచడం జరిగింది. అంటే దాదాపు పన్నెండు వేల కెమెరాస్ ఈరోజు విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లో ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ అంతకుముందు లాస్ట్ టూల్ ఉంది. అదేవిధంగా ఈ సర్వీస్ ప్రొవైడర్స్తో కూడా మాట్లాడుతున్నాము. క్రౌడ్ ఏదైతే ఉందో ఎంత క్రౌడ్ ఉంది అని ప్రొజెక్ట్ చేయడము. సో దాన్ని బట్టి మనము దర్శన్ టైమింగ్ కూడా ఈసారి ముందే ప్రెడిక్షన్ ఇవ్వడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా రైల్వే స్టేషన్, సో రైల్వేస్ నుంచి ఎంత భక్తులు ఎలాగ ఫీడ్ అవుతున్నారు, అదేవిధంగా బస్ స్టేషన్ నుంచి ఎంత ఫీడ్ అవుతున్నారు, సో ఇటువంటి డేటాను కూడా ఈ కమాండ్ కంట్రోల్కి ఇంటిగ్రేట్ చేయాలని చూస్తున్నాము. అంటే అదేవిధంగా డ్రోన్స్ కూడా డ్రోన్స్ కూడా ఈసారి క్రౌడ్ కౌంటింగ్కి ఏమన్నా మనం ఉపయోగించవచ్చా అనేది కూడా పరిశీలిస్తున్నాము. ఇప్పటికే కొందరు సాఫ్ట్వేర్ కంపెనీస్తో మాట్లాడడం జరిగింది. సో డ్రోన్ ఫీడ్ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ నడిపి మనకి క్రౌడ్ కౌంటింగ్ ఇవ్వగలిగితే బాగుంటుందని చెప్పేసి వారికి అభ్యర్థించడం జరిగింది. దాన్ని కూడా మనం చూస్తున్నాము. అదేవిధంగా అంబులెన్స్ కావచ్చు, last time missing child tracking మన జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని భవానీ దీక్షలు అప్పుడు పెట్టారు. ఈసారి ఇంకా పకడ్బందీగా మిస్సింగ్ చైల్డ్ ట్రాక్ చేయడము, ఇటువంటి అన్నీ కూడా వినూత్న పద్ధతులు. ఎందుకంటే విజయవాడ అనేది మనం క్యాపిటల్ ఏరియాలో ఉన్నాము. సో మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి. ఈసారి ఒకవైపున అసెంబ్లీ నడుస్తూ ఉంది, మరొక వైపున విజయవాడ ఉత్సవం నడుస్తూ ఉంది, మరొక వైపున దానివల్ల మహిళలు ఎక్కువ సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉంది. మరొక వైపున కొంత వర్షాలు గట్టిగా మంచిగా పడుతున్నాయి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి కొంత పోయినసారి కంటే పోయినసారి పదమూడు లక్షలు వస్తే ఈసారి ఇంకో మూడు నాలుగు లక్షలు పెరుగుతుందేమో అన్న ఆలోచన అయినా కూడా దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. సో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కూడా దేవస్థానం వాళ్ళు ఈసారి చాలా కొన్ని న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా హోమ్ టర్నింగ్ దగ్గర ఒక పెద్ద గేట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా లాస్ట్ టైం ఉన్న మనకు షార్ట్ ఫాల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని.